2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్ జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
చూడటానికి ఆమె ఎంతో అమాయకంగా కనిపిస్తుంది. అత్తారింటి వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు సైతం ఆమెను తెగ మెచ్చుకుంటారు. తల్లిగా, భార్యగా, కోడలిగా మంచి పేరు సంపాదించింది. కానీ అందరూ అనుకున్నట్లు ఆమె అమాయకురాలు కాదు. మనసులో విషం నింపుకున్న ఒక క్రిమినల్. ప్రియుడు మోజులో పడి భర్త పిల్లలను అడ్డు తొలగించుకోవాలని కన్నింగ్ ప్లాన్ వేసిన ఒక మోస్ట్ డేంజరస్ క్రిమినల్. భర్త చేతిలో భర్తతో చనువుగా ఉంటూనే సమయం కోసం ఎదురు చూసింది. పక్కా ప్లాన్తో భర్తకు మర్డర్ స్కెచ్ గీసింది. ప్రియుడితో కలిసి భర్తను చంపేసి ఏమీ తెలియని అమాయకురాలుగా నటించింది. కానీ చేసిన పాపం వెంటాడుతుంది కదా. ప్రియుడితో పాటు ఆమె అడ్డంగా పోలీసులకు దొరికిపోయింది. శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో జరిగిన ఈ దారుణం గురించి తెలిస్తే మీ కళ్ళు బైర్లు కమ్ముతాయి. ఒక భార్య చంపదలుచుకుంటే ఇలా కూడా చంపుతుంది అనే విషయం మీకు అర్థమవుతుంది. ఒక మహిళ మర్డర్ స్కెచ్ వేస్తే ఆ మర్డర్ స్కెచ్ ఎంత భయంకరంగా ఉంటుందో మీకు అర్థమవుతుంది. అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్నాడని ప్రియుడితో కలిసి భార్య భర్తను హత్య చేసేసింది. పాతపట్నం మొండిగొల్ల వీధికి చెందిన నల్ల రాజు అనే వ్యక్తికి 8 ఏళ్ల క్రితం మౌనిక అనే యువతితో వివాహమైంది. పెళ్ళైన కొత్తలో భార్యాభర్తలు ఎంతో అన్యోన్యంగా ఉన్నారు. వీరికి ఇద్దరు కుమారులు కూడా ఉన్నారు. ఆ పిల్లల ఫోటోలు మేము చూపించట్లేదు. కాగా కొంతకాలం నుంచి మౌనిక ఉదయ్ కుమార్ అనే మరో వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. ఈ విషయం తెలిసిన రాజు ఆమెను చాలాసార్లు హెచ్చరించాడు, నచ్చజెప్పాడు, అర్థం చేసుకో, ఇటువంటి సంబంధాలు ప్రమాదకరం అన్నాడు. ఇద్దరు పిల్లలున్నారు, వారి భవిష్యత్తు పాడవుతుందని ప్రాధేయపడ్డాడు. భర్త పదే పదే తను మానసికంగా శారీరకంగా హింసిస్తున్నాడు అంటూ ఎలాగైనా అతని అడ్డు తొలగించుకోవాలంటూ ఓ కొత్త డ్రామా క్రియేట్ చేసింది మౌనిక. మౌనిక వేసిన స్కెచ్ గురించి తెలిస్తే మీ కళ్ళు బయలు కమ్ముతాయి. మౌనిక భర్తను చంపడానికి వేసిన ప్లాన్ గురించి వింటే నిజంగా నిజంగా ఇంత క్రిమినల్ అనిపిస్తుంది. ఉదయ్ కుమార్ ఒకసారి అసలు ఈ మర్డర్ ప్లాన్ ఎక్కడ మొదలైంది అంటే, ఎప్పుడైతే భర్త రాజుని చంపాలని మౌనిక డిసైడ్ అయిందో అప్పటి నుంచి ప్రియుడితో ఒక కొత్త నాటకాన్ని స్టార్ట్ చేసింది.
నిజానికి మౌనికని ఆమె భర్త రాజు చాలా అన్యోన్యంగా ప్రేమగా చూసుకునేవాడు, ఎటువంటి కష్టం కలగకుండా కాపాడేవాడు. అయినా సరే ఎందుకంటే ఈమె అందానికి ఆయన సరిపోలేదు. అసలు కథ ఇదే. చూడండి, ఫోటోలో చూస్తున్న ఈ గడ్డమున్న వ్యక్తిని చూడండి. ఇతనే ఉదయ్ కుమార్. ఇతనే ఆ అందమైన మౌనికకి రహస్యమైన ప్రియుడు. ఈ మాట చెప్పాలంటే కొంత బాధేస్తుంది. ఈ మౌనికని ఎందుకు ఫోటో చూయించాల్సి వస్తుంది అంటే, అన్యాయంగా తన భర్త, అసలు భార్యే సర్వస్వం, భార్యే జీవితం, భార్యే లైఫ్ అనుకున్న ఆ భర్తని, రాజుని అన్యాయంగా చాలా సినిమాటిక్ ప్లాన్ వేసి, సినిమాల్లో కూడా ఎటువంటి స్కెచ్లు ఉండేవో అటువంటి స్కెచ్ చేసి చంపేసింది. అసలు ఏం చేసింది మౌనిక? భర్తని చంపడానికి మౌనిక వేసిన ప్లాన్ ఏంటో తెలుసా? ఎప్పుడైతే రాజుని చంపేయాలని డిసైడ్ అయ్యిందో అప్పటి నుంచి తన ప్రియుడు ఉదయ్ కుమార్కు మాస్టర్ ప్లాన్ ఇచ్చింది. ఫస్ట్ ఒక కొత్త ఫోన్ నెంబర్ తీసుకొని ఒక అమ్మాయి డీపీ పెట్టి ఆ అమ్మాయి ఫేస్తో, ఆ అమ్మాయి ఐడితో, ఆ అమ్మాయి డీపీతో నా భర్తతో చాట్ చేయి. ఆ అమ్మాయి అంటే కొంచెం అంటే ఏకాంతమైన మాటలు, లేకపోతే టెంప్టింగ్ మాటలు, లేకపోతే రెచ్చగొట్టే మాటలు, కొంత న్యూ లాంగ్వేజు, ఇటువంటి భాషలో రోజు ఉదయ్ కుమార్ రాజుతో మాట్లాడేవాడు. రాజు చాలాసార్లు తప్పించుకున్నాడు. రాజు చాలాసార్లు అవాయిడ్ చేసినా కూడా కంటిన్యూగా మాట్లాడటం, కంటిన్యూగా వాయిస్ మెసేజ్లు పెట్టడం, ఒక విమెన్ గొంతుతో, లేకపోతే రోజు మెసేజ్లు పెట్టడం, నీకు చేత కాదా, నువ్వు సరే మగాడివి కాదా అంటూ రెచ్చగొట్టడం, ఇటువంటి భాష వాడించింది. దీంతో రాజు ఆమెకు రిప్లైలు ఇవ్వడం స్టార్ట్ చేశాడు. ఎప్పుడైతే రాజు ఆమెకు రిప్లైలు ఇవ్వడం స్టార్ట్ చేసిండో అప్పటి నుంచి ఇక అతన్ని లేపేసేందుకు ఒక ముహూర్తం ఫిక్స్ చేసింది. మౌనిక ఎంచుకున్న ముహూర్తం ఆగస్టు 5, 2025 రాత్రి 1 గంట. మళ్ళీ చెప్తున్నాను, ఆగస్టు 5, 2025 రాత్రి 1 గంట. 5కు ముందు 5వ తేదీనే చాలా తెలివిగా భర్తను లేపేద్దాం అనుకుంది. 5వ తేదీన తన భర్తకి ఫస్ట్ ఆ స్కెచ్లో భాగం ఏంటంటే ఫస్ట్ అతనికి మత్తు బిళ్ళలు ఇవ్వాలి. ఎందుకంటే కొంచెం మంచి దిట్టమైన శరీరం కలిగిన వ్యక్తి, ఈజీగా ఇద్దరిని ముగ్గురిని ఖచ్చితంగా కొట్టగలడు. ఒకసారి చూడండి, మన ఫోటోలో కనిపిస్తున్నాడు. మౌనిక పక్కనే ఉన్నాడు పాపం చనిపోయిన రాజు ఫోటో. ఎంతో ప్రేమగా తీసుకున్న సెల్ఫీలు అవి. దిట్టంగా ఉన్న వ్యక్తి ఇద్దరి ముగ్గురినైతే కొట్టగలడు, డైరెక్ట్గా దాడి చేస్తే ఇద్దరు ముగ్గురినైనా కొట్టగలడు. కాబట్టి అతనికి మత్తు ఇవ్వాలి ఫస్ట్. అతన్ని చంపాలి అంటే ముందు మత్తులోకి దించాలి. మద్యం తాగే అలవాట్లేదు, మరేం చేయాలి? భార్య మౌనిక అప్పుడు ఒక మాస్టర్ ప్లాన్ గీసింది. ఆ మాస్టర్ ప్లాన్ ఏంటంటే, ఫస్ట్ నేను నా భర్తకి కర్రీలోనో రైస్లోనో నిద్ర మాత్రలు కలిపి పెడతాను. ఆ నిద్ర మాత్రలు తిన్న తర్వాత అతను స్పృహ కోల్పోతాడు, హాయిగా నిద్రపోతాడు. ఎప్పుడైతే నిద్రపోతాడో, నిద్రపోయిన మరుక్షణం నేను నిన్ను పిలుస్తాను, పిలిచిన వెంటనే నీకు నువ్వు వచ్చి అతన్ని పిల్లోతో లేకపోతే ఇంకేదైనా వస్తువుతో చంపేయాలి. ఇది ఒరిజినల్ ప్లాన్. కాకపోతే ఆ రోజు ఏం జరిగిందంటే ఆగస్టు 5వ తేదీన మౌనిక భర్తకి ఫస్ట్ కర్రీలో 4 స్లీపింగ్ పిల్స్ వేసింది. కూరలో దంచి 4 స్లీపింగ్ పిల్స్ వేసి నైట్ భోజనం పెట్టింది. ఆ రోజు ప్రేమగానే నటించింది, లేకపోతే అనుమానిస్తాడు కదా. అప్పటికే కొంత వీళ్ళ కథంతా తెలిసి హెచ్చరించాడు కదా. సో స్లీపింగ్ పిల్స్తో ఉన్న ఆ కర్రీ తిన్న రోజు, ఆ ఆగస్టు 5వ తేదీన ఆ కర్రీ తిన్న రాజు కానీ యాక్టివ్గానే ఉన్నాడు, నిద్రమత్తులోకి జారుకోలేదు. అంటే అతని శరీరానికి 4 స్లీపింగ్ పిల్స్ చేసినా అతనికి మత్తు తీసుకురావని, మత్తు రాదని అర్థం చేసుకుంది మౌనిక. ఎంత పెద్ద క్రిమినల్ బ్రెయిన్ ఉంటే ఇలాంటి ఆలోచన చేస్తుంది చెప్పండి. అంటే 4 కంటే మించిన స్లీపింగ్ పిల్స్ వేయాలి. నెక్స్ట్ స్టెప్ అదే. ఆగస్ట్ 6వ తేదీ మళ్ళీ తన భర్తకు ఒక కమ్మటి కూర, అతనికి నచ్చిన ఒక వంట చేసింది సాయంకాలానికి. అందులో ఈసారి 6కు మించిన స్లీపింగ్ పిల్స్ వేసింది. 4 స్లీపింగ్ పిల్స్ అంటే తన శరీరం తట్టుకోగలదు కదా, కానీ 6కు మించిన స్లీపింగ్ పిల్స్ వేసేసరికి రాజు అన్నం తిన్న వెంటనే పూర్తి స్థాయి మత్తులోకి జారుకున్నాడు. తీవ్రంగా అంటే కనీసం స్పృహ కూడా లేకుండా నిద్రలోకి జారుకున్నాడు. రాజు స్పృహ కోల్పోయిన స్థాయిలో నిద్రపోతున్న విషయాన్ని గమనించిన ఈ అందమైన రాక్షసి, గమనించిన ఈ అందమైన శంకిని ఏం చేసిందో తెలుసా? ప్రియుడు ఉదయ్ కుమార్కి కాల్ చేసింది. ఉదయ్ కుమార్ ఒక్కడే రాలేదు. ఉదయ్ కుమార్ ఆగస్టు 6వ తేదీ రాత్రి ఈ మొండి గొల్ల వీధి వీళ్ళ ఇల్లు ఏదైతే ఎక్కడైతుందో ఆ ఇంటికి తన మిత్రుడు, ఇతని పేరు మల్లికార్జున, చౌదరి మల్లికార్జున, అతని ఫోటో కూడా చూపించవచ్చు. ఉదయ్ కుమార్తో పాటు ఉదయ్ కుమార్ మిత్రుడు మల్లికార్జున, ఈ ఇద్దరు కలిసి ఒక బైక్ మీద ఈ అమ్మాయి ఎవరు మౌనిక ఇంటికి వచ్చారు. వస్తూ వస్తూ వీళ్ళొక స్కెచ్, అసలు ఇదంతా మౌనిక ప్లానే. వస్తూ వస్తూ ఆ వీధిలో ఏదైతే ప్రభుత్వం విద్యుత్ స్తంభాల పైన లైట్లుంటాయో ఆ లైట్లన్నింటినీ ఆఫ్ చేస్తూ మెల్లిగా మౌనిక ఇంటి వరకు వచ్చారు. అంటే ఆ వీధినంతా చిమ్మ చీకటిగా మార్చేశారు. ఎందుకు మార్చారంటే ఒక్క సీసీ కెమెరా ఉన్న వీళ్ళ హత్య దొంగతనం, వీళ్ళ హత్యోదంతం బయటకు వస్తుంది కాబట్టి. ఇద్దరు కలిసి లైట్లు ఆఫ్తూ మెల్లగా మౌనిక ఇంటికి వచ్చారు. రాత్రి 1 గంట సమయంలో వచ్చి మౌనికని డోర్ కొట్టి ఇంట్లోకి వెళ్ళారు. అప్పటికే మత్తులో ఉన్న రాజు రెండు కాళ్ళని, ఒక కాలుని మౌనిక, ఇంకొక కాలుని ఈ మల్లికార్జున్, ఇద్దరు కలిసి అదిమి పట్టుకున్నారు. రాజు మరి బాధ్యత అయిందే కదా, నెక్స్ట్ రేపటి నుంచి మౌనికని చూసుకోవాలి, రేపు మౌనికని కాపాడాలి కాబట్టి నువ్వే చంపని చెప్పింది. వెంటనే ఆ ఉదయ్ కుమార్ ఒక పిల్లో తీసుకొని రాజుకి శ్వాస ఆడకుండా చేసి చంపేశారు. సింపుల్, చాలా తెలివిగా సింపుల్గా ఆగస్టు 6వ తేదీ అర్ధరాత్రి మర్డర్ చేశారు. ఒకసారి మర్డర్ చేసిన తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఒక్కసారి మర్డర్ చేసిన తర్వాత ఏం జరిగిందో చెప్తాను.
ఆగస్టు 6వ తేదీ అర్ధరాత్రి హత్య జరిగిపోయింది. రాజుని చంపేసింది మౌనిక. ప్రియుడు ఉదయ్ గొంతుపైన, రాజు మొహం పైన పిల్లో అదిమి పెట్టి ఆమె అతని శ్వాస తీసేసింది. మరి శవాన్ని ఏం చేయాలి? దాచిపెట్టాలి కదా, లేకపోతే గొయ్యి తీసి పాతి పెట్టేద్దామా? నో. కథని మళ్ళీ మార్చింది మౌనిక. ఇప్పుడు మళ్ళీ కొత్త స్కెచ్ చేసింది. రాజు మరణాన్ని ఒక యాక్సిడెంట్గా మార్చాలనుకుంది. మహా తెలివైంది. రాజు మరణాన్ని ఒక యాక్సిడెంట్గా మార్చాలని వాళ్ళ ఏరియాలో ఏదైతే పాతపట్నం మొండిగొల్ల వీధి అనే గ్రామానికి ఉన్న ఎవరైతే ఎస్సీ కాలనీ ఉంటుందో ఆ ఏరియాలో, ఆ ఎస్సీ కాలనీ కింద ఒక రోడ్డు ఉంటుంది. ఆ కాలనీకి కనెక్ట్ అయ్యే రోడ్డు. ఆ రోడ్డు దగ్గరికి ముందు రాజు బైక్ని తీసుకెళ్లారు. ఎవరు? మోహన్, అట్లాగే ఈ ఉదయ్ కుమార్ ఇద్దరు కలిసి తోసుకుంటూ మౌనిక భర్త రాజుకు సంబంధించిన బైక్ని తోసుకుంటూ ఆ రోడ్డు మీద తీసుకెళ్ళి దాన్ని కింద పడేశారు. ఆ తర్వాత మోహన్, ఉదయ్ కిరణ్, అట్లాగే ఈ మల్లికార్జున్, ఉదయ్ కుమార్, ఈ మల్లికార్జున్, సారీ నేను కథ చెప్పడంలో పేర్లు తప్పుగా చెప్తున్నాను ఒక్కోసారి, ఉదయ్ కుమార్, మల్లికార్జున్ వీళ్ళిద్దరూ కలిసి రాజు డెడ్ బాడీని బైక్ మధ్యలో కూర్చోబెట్టుకొని బైక్ మీద ఎక్కడైతే రాజు బైక్ను పడేశారో మొదట వెళ్ళి అక్కడికి తీసుకెళ్లారు. తీసుకెళ్ళి అక్కడ ఒక ఆ బైక్కి ఉన్న ప్రదేశంలోనే రాజు డెడ్ బాడీని కూడా తోసేశారు. అతనికి గాయాలైనట్టుగా అక్కడ రోడ్డు మీదకి వెళ్ళి వస్తూ బండి మీద వస్తూ చనిపోయినట్టుగా ఒక సీన్ క్రియేట్ చేశారు. సినిమా డైరెక్టర్లు కూడా దొరకదేమో ఇటువంటి స్క్రీన్ ప్లే. ఆ సీన్ క్రియేట్ చేసి మౌనికకి అక్కడి నుంచి ఫోన్ చేశారు, మౌనిక మా పని అయిపోయిందని. అటు నుంచి ఉదయ్ కుమార్ అట్లాగే మల్లికార్జున్ తిరిగి వెళ్ళిపోయారు వాళ్ళ ప్లేసుల్లోకి. ఆ తర్వాత మౌనిక అసలు స్క్రీన్ ప్లే స్టార్ట్ చేసింది. ఆ రాత్రే ఆగస్టు 6వ తేదీ అర్ధరాత్రే తన అత్తామామలకి, కుటుంబ సభ్యులకి ఫోన్ చేసి మీ ఇంటికి రాజు వచ్చాడా అంటూ అమాయకంగా అడగటం ప్రారంభించింది. రాజు రాలేదు, రాజు ఇంటికి రాలేదు, అర్ధరాత్రి దాటిపోయినా మా ఆయన మా ఇంటికి రాలేదంటూ కపట నాటకాన్ని మొదలుపెట్టింది. ఆ కపట నాటకంలో దొంగ కన్నీళ్లు కూడా ఉన్నాయి, దొంగ గొంతు కూడా, ఆవేదన పూరితమైన గొంతు కూడా ఉంది. ఆ కపట నాటకాన్ని నమ్మిన కుటుంబ సభ్యులు బోరున విలపిస్తూ రాజు కోసం ఆ రాత్రి నుంచే వెతుకులాట మొదలుపెట్టారు. కట్ చేస్తే 7వ తేదీ, ఆగస్టు 7వ తేదీ తెల్లవారుజామున పోలీసులకు ఆ ఎస్సీ కాలనీకి దూరంగా ఉన్న రోడ్డు పైన రాజు బైకు, ఆ బైకు కొద్ది దూరంలోనే డెడ్ బాడీ రెండూ దొరికాయి. మొదట పోలీసులు కూడా నమ్మారు, నిజంగా రాజు కింద పడిపోయి ఉన్నాడేమో, పాపం కష్టపడి పనిచేసిన వ్యక్తి గాయాల పాలై ఇంటికి వస్తూ వస్తూ పొరపాటున యాక్సిడెంట్ అయ్యి ప్రాణాలు కోల్పోయాడేమో అనుకున్నారు. డెడ్ బాడీని మార్చురికి తరలించారు. పోస్ట్ మార్టం రిపోర్టు తయారు చేయించారు. ఇక్కడ ఎస్ఐ లావణ్య ఏదైతే పాతపట్నం ఎస్ఐ ఉన్నారో, ఎస్ఐ లావణ్య పాత్ర చాలా కీలకమైనది. ఆమె డేర్ స్టెప్ మొత్తం మౌనిక కథనంతా బయటకు లాగింది. ఎస్ఐ లావణ్య చాలా తెలివైన ఎత్తుగడలు వేసింది, చాలా తెలివైన నిర్ణయాలు తీసుకుంది. ఈ కేసు ఇంత తొందరగా ఛేదించడానికి కారణం ఎస్ఐ లావణ్యకున్న తెలివితేటలే. ఎందుకంటే ఇటువంటి ఎస్ఐలు ఈ సమాజానికి అవసరం. ఎస్ఐ లావణ్య ఏం చేసిందో తెలుసా? ఎప్పుడైతే రాజు పోస్ట్ మార్టం ప్రాథమిక నివేదికలో అతను గాయాలతో చనిపోలేదు, అతని మరణానికి కారణం యాక్సిడెంట్ కాదు అని తెలిసిందో వెంటనే వీళ్ళ కుటుంబ సభ్యులందరినీ విచారించడం ప్రారంభించింది. అట్ the same time ఆ అర్ధరాత్రి వీళ్ళ ఇంటి దగ్గరున్న మొబైల్ సిగ్నల్స్కి సంబంధించిన టెక్నికల్ ఎవిడెన్స్ తీసుకుంది. అంతేకాదు అతని శరీరం మీద గాయాలు లేకపోవడం, మొబైల్ టెక్నికల్ ఇన్ఫర్మేషన్ తీసుకోవడం తర్వాత ఎవడైతే ఈ ఉదయ్ కుమార్ ఉన్నాడో వీడి మూమెంట్స్ ఎక్కడున్నాయి, ఆగస్టు 6వ తేదీ డే అంతా అనే ఒక నిఘా పెట్టింది ఆమె ఎస్ఐ లావణ్య. ఆగస్టు 6వ తేదీన ఉదయ్ కుమార్, అతని ఫ్రెండ్ మల్లికార్జును ఇద్దరు, ఉదయ్ మల్లికార్జున్ ఇద్దరు కలిసి ఒకే బండి మీద తిరిగారు, కొన్ని ప్రాంతాల్లో పర్యటించారు. సాయంకాలం వరకు వాళ్ళు కలిసే ఉన్నారు. ఈ విషయాన్ని గమనించిన ఎస్ఐ లావణ్య ఉదయ్ కుమార్, మల్లికార్జున్ ఫోన్ల సిగ్నల్స్ని ఆధారంగా చేసుకొని ఈ ముగ్గురిని పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి బడిత పూజ చేస్తే ఒక్కొక్కరు నిజాన్ని ఎలా అంటే నాగార్జున సాగర్ గేట్లు వదిలితే నీళ్లు దుంకుతాయి చూసారా, అంత వేగంగా కక్కారు. ఆ నిజాలు విన్న పాపం రాజు కుటుంబ సభ్యులు కుప్పగూలిపోయారు, కన్నీళ్లు పెట్టుకున్నారు, బోరున విలపించారు. నిజంగా ఇది ఎవ్వరూ భరించలేని సంఘటన. ఒక భార్య భర్తని ఇంత దారుణంగా చంపడానికి స్కెచ్ వేస్తుందా? ఇద్దరు పిల్లలు కలిగిన తర్వాత ఆ ఇద్దరు పిల్లలు భవిష్యత్తు కోసం కష్టపడాల్సిన ఆ భార్య ఇంత దారుణంగా చంపుతుందా? నిజంగా ఎస్ఐ లావణ్య తెలివితేటలతో ఈ కేసు చాలా వేగంగా చిక్కుముడి వీడింది. ఎవరైతే ఈ ఉదయ్ కుమార్ ఉన్నాడో మెయిన్ నిందితుడు, ఇతనికి ఆమెకున్న సంబంధం వెలుగులోకి వచ్చింది. ఆ తర్వాత వాళ్ళకి సహకరించిన ఈ మల్లికార్జున్ కూడా దొరికిపోయాడు. చాలా అన్యాయంగా కష్టపడి అందమైన భార్య అని ఎంతో ప్రేమించాడు రాజు. తనకు ముత్యాల్లాంటి ఇద్దరు కొడుకులున్నారని ఎంతో ఆశపడ్డాడు రాజు. భార్యని నమ్మాలి, నమ్మకమే భార్యాభర్తల జీవితంలో అతి ముఖ్యమైనది. నమ్మకమే ఒక రిలేషన్షిప్లో అతి ముఖ్యమైన విషయం. ఆ నమ్మకం రాజులో ఉంది. కానీ ఆ భార్యకి కొంత తప్పుడు బుద్ధి ఉందని తెలిసినా కూడా రాజు భార్యను నమ్మాడు. నన్ను చంపేంత సాహసం చేయదు అనుకున్నాడు. కానీ చేసింది. ఎంత పెద్ద సాహసమో చూసారా? ఒక మర్డర్కి 3 రోజుల పాటు స్కెచ్ని రెడీ చేసి, 3 రోజుల పాటు స్కెచ్ని అమలు చేసి, అత్యంత దారుణంగా ఇంట్లోనే భర్తను చంపేసి, ఆ డెడ్ బాడీని తీసుకెళ్లి రోడ్డున పడేసి, ఆ రోడ్డు పైన యాక్సిడెంట్గా చిత్రీకరించి ఈజీగా తప్పించుకుంటాననుకుంది. కానీ పాపం పండింది, ముగ్గురు దొరికిపోయారు. ఇది శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలోని మొండిగొల్ల వీధిలో జరిగిన హత్య కేసుకు సంబంధించిన అప్డేట్. నిజంగా మౌనిక లాంటి భార్యల్ని ఏం చేయాలి? ఇదొక్కటే నా ప్రశ్న. మౌనిక లాంటి భార్యల్ని ఏం చేయాలి? ఎందుకు ఈ భార్యలు, ఇలాంటి మహిళలు దారి తప్పుతున్నారు? ఈ వీడియో కింద మీరు కామెంట్ చేయండి. ఇంత దారుణమైన మర్డర్కి సంబంధించి రాజు పట్ల సింపతిని కూడా మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. రాజు పట్ల సింపతిని కూడా చూపించండి. చూస్తూనే ఉండండి లైవ్ అప్డేట్స్ కోసం SumanTV డిజిటల్ లైవ్, అట్లాగే SumanTV live.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.